నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. పులివెందులకి అతి సమీప భవిష్యత్తులో అనగా సంవత్సరం సంవత్సరంన్నర కాలం వ్యవధిలో ఖచ్చితంగా బై ఎలక్షన్ రానుంది అని ఎక్కడ పట్టినా ఇదే చర్చ జరుగుతుంది. దీనిపైన మనతో పూర్తిగా విశ్లేషించడానికి Shanmukh గారు ఉన్నారు. నమస్తే Shanmukh.
నమస్కారం అండి.
ఒక 5-6 నెలల ముందు ఈ చర్చ అంటూ సాగిందండి. తర్వాత మళ్ళీ అది కాలక్రమేపీ కనుమరుగైపోయింది. ఇప్పుడు తాజాగా ఎవరైతే డిప్యూటీ స్పీకర్ గారు ఉన్నారో త్రిపులార్ గారు, ఆయన చేసినటువంటి వ్యాఖ్య కూడా మళ్ళీ పులివెందులకు బై ఎలక్షన్ రానుంది అని ఒక ఊతం ఇచ్చే విధంగా ఉంది. అసలు దీన్ని ఏ విధంగా చూడాలండి?
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి కంటిన్యూస్గా 60 రోజులు కానీ రాకపోతే డిస్క్వాలిఫికేషన్ అని చెప్పేసి అసెంబ్లీ రూల్ బుక్లో ఇది నిబంధన అయితే ఉంది. మరైతే గతం గురించి చెప్పాలి, ఎందుకంటే చాలామందికి లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది ఏ విధంగా ఇస్తారు, ఏ రూల్స్ ప్రకారం ఇస్తారు, గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఏంటి, ఇవన్నీ ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి 2014లో రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ 44 సీట్లు వస్తే ఇదే విషయం పైన మాకు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వాలి అని చెప్పేసి ఆనాడు సుప్రీంకోర్టుకు వెళితే ఇవ్వలేదు. ఇవ్వకపోగా స్పీకర్ యొక్క నిర్ణయాలలో వేలు పెట్టే అధికారం నాకు లేదు, మాకు లేదు అని చెప్పి సుప్రీంకోర్టు న్యాయస్థానం చెప్పకనే చెప్పింది. సో ఇకపోతే 2019లో 54 సీట్లు అంటే ఎంపీ సీట్లు రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. మరి ఏ ప్రాతిపదికన ఈ యొక్క ప్రతిపక్ష హోదా ఇస్తారనేది మనం ముందు ముందు చెప్దాం. మరి 2019లో 54 ఎంపీ సీట్లు వచ్చిన లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీ గారికి రాలేదు. మరి 2024లో 99 ఎంపీ సీట్లు రావడం జరిగింది. లీడర్ ఆఫ్ అపోజిషను ఈరోజు ఆయన ఆ స్థానంలో కొనసాగుతూ ఉన్నారు.
ఓకే, ఈ క్రమంలో రాహుల్ గాంధీ గారు కూడా ఈవెన్ సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళినట్టున్నారు కదండి. అప్పుడు కోర్టు ఏం జడ్జిమెంట్ ఇచ్చింది?
జడ్జిమెంటు ఏమని ఇచ్చిందంటే స్పీకర్ యొక్క నిర్ణయమే తుది నిర్ణయము, మేము స్పీకర్ యొక్క నిర్ణయాలలో వేలు పెట్టే అధికారం సుప్రీంకోర్టుకు లేదు, మేము పెట్టదలుచుకోలేదని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే మౌలాంకర్ రూల్ అని ఒక రూల్ ఉందండి. ఈ మౌలాంకర్ రూల్ ఏం చెప్తా ఉందంటే 1/10 of the total members of the house members ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇస్తారు అని చెప్పేసి పార్లమెంటులోనూ అదే చట్టం ఉంది. అదేవిధంగా ఏపీ అసెంబ్లీకి వచ్చేదలికే అసెంబ్లీ రూల్ బుక్లో మనం గతంలో కొన్ని సెక్షన్స్ క్లాజులు కూడా చెప్పడం జరిగింది. క్లియర్గా ఉన్నది ఏంటంటే 1/10 of the total members of the house. So ఈరోజు ఏపీ అసెంబ్లీలో 175 స్థానాలు ఉన్నాయనుకుంటే 17.5 అంటే 18 + 1 19 ఉంటే తప్ప ప్రతిపక్ష హోదా రాదు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్నటి పెట్టినటువంటి ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. 1995వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీకి 26 స్థానాలు వస్తే ఆనాడు వాళ్ళు కూడా అడగలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంత రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా గౌరవ సుప్రీంకోర్టు న్యాయస్థానం చెప్పినప్పటికీ, తీర్పులు ఉన్నప్పటికీ ఈరోజు 125 ఏళ్ల చరిత్ర పైగలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ సైతం సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా ఇన్ని తీర్పులు ఇచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారు మేము రాము అంటే ఖచ్చితంగా రావాలి, వచ్చేటట్టు చేస్తారు గౌరవ డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణంరాజు గారు అయితే మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీ వేదికగా కూడా గతంలో బాబు గారిని ఉద్దేశించి వికటాటహాసం చేస్తా కూడా 5 మందిలో 4 పెరిగేచ్చే మీ కథ అంతా, మీ బతుకులంతా, మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పినటువంటి వ్యాఖ్య ఆంధ్ర రాష్ట్రం అంతా చక్కర్లు కొడుతుందండి ఇవాళ కూడా. అది తెలిసి కూడా గురిగింజికి ఏదైతే మన సామెత చెప్తారో దాని కింద నల్లగా ఉంటుందండి. ఏమైనా అది తెలిసినటువంటి వైసీపీ యొక్క ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఏమైనా సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అటువంటి వ్యాఖ్యలు మళ్ళీ ఏ విధంగా చేయగలుగుతారు? ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను అని మళ్ళీ అదే వ్యాఖ్య పైన ఎందుకు నిలబడుతున్నారు?
ఇప్పుడు ఆయన ఎలక్షన్ ముందు మా ఓటర్లు వేరే ఉన్నారు అన్నాడు, మేము చెప్పే మాటలు కూడా వినేవాళ్ళు మా వాళ్ళు వేరే ఉన్నారు అని చెప్పేసి ఆయన యొక్క అంతర్యామి. ఆయన అంతర్యామి ఏంది? నా మాటలు నమ్మే ప్రతి ఒక్క వ్యక్తి ఒక గొర్రెతో సమానము అని ఆయన భావించినందువల్లే ఇన్ని సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి, అంటే వాళ్ళు చేసినటువంటి ఏదైతే ఉందో ప్రయత్నమో ఆ ప్రయత్నం విఫలమైనప్పటికీ స్టిల్ ఇప్పటికీ అదే వాదన చేస్తున్నాడు అంటే దాని అర్థం ఏంది? ఎయిదర్ ఆయనకన్నా సబ్జెక్ట్ అర్థం కాకపోయిండల్లా, లేదు ఆయన చెప్పే మాటలు ఈయన గొర్రెలు ఎక్కువగా ఉన్నాయి సంఖ్య అని చెప్పేసి ఆయన అనుకుంటున్నాడు కాబట్టి ఈరోజు ఆ పరిస్థితి దాపురించింది.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే పులివెందుల శాసనసభ్యుడిగా ఆట ఆడుకుంటారనేది నిజం. దేనితో ఆట ఆడుకుంటారు అంటే సబ్జెక్టుతో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి దేనిపైన మాట్లాడడానికి అవకాశం ఉంది ఒకవేళ అసెంబ్లీకి వచ్చిన?
వాళ్ళు ఏదో అంటున్నారు కదండి, సూపర్ 6లు సూపర్ 7లు అన్నారు.
సూపర్ 6లో ఇచ్చేసిరి, రైతులకు కావాల్సినటువంటి బకాయిలు, ధాన్యం బకాయిలు రైతులకు చేసిరి, అక్క చెల్లెమ్మలకు ఉచిత బస్సు ప్రయాణము, సిలిండర్లు, రేపు రాబోయే రోజుల్లో 1500
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేటువంటి ఈ పొటాటో పాయి కాదు కానీ ఇది ఉల్లి, దానికి కూడా మా ద్వారా ప్రకటించారు కదండి.
ఉల్లిగడ్డల మీద తొక్కుతూ ఉల్లికి మద్దతు ధర అడగడం అనేది నా భూతో నా భవిష్యత్ అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. రైతుల పంటను కాళ్ళ కింద తొక్కుతా ఉన్నా కూడా దాని ఉల్లి గురించి మాట్లాడడం, ఉల్లి గురించి మాట్లాడకపోగా హెరిటేజ్ గురించి మాట్లాడడము. ఎప్పుడో 10 సంవత్సరాల క్రితమే ఫ్యూచర్ గ్రూప్ కంపెనీకి హెరిటేజ్ రిటైల్ అనే కంపెనీని అమ్మేస్తే ఇప్పటికీ స్టిల్ హెరిటేజ్లో ఉల్లిగడ్డలు అమ్ముతారు అని చెప్పేసి అంటున్నారంటే ఆయన యొక్క విచక్షణ జ్ఞానానికి వదిలేస్తున్నాం.
ఓకే అండి, ఈ క్రమంలో ఈ త్రిబుల్ ఆర్ గారు ఏదైతే వ్యాఖ్య చేశారో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ కన్నా రాకుంటే అంటే ఏ క్లాస్ ప్రకారం అంటే ఎన్ని రోజులు రాకుండా ఉంటే ఆడ ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉందండి?
ఇప్పుడు 60 రోజులు అనేది కంటిన్యూస్గా రావాలి. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు దొంగగా వచ్చి సంతకాలు పెట్టి పోయారు.
అంటే ఆ 10 మంది సేఫ్.
సేఫ్ అంటే 10 మంది కాదు, సంతకాలు పెట్టిన వాళ్ళే సేఫ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దొంగగా వచ్చి పోలేరు కదా, ఎందుకంటే ఆయన పులివెందుల పులి, సాక్షాత్తు 125 ఏళ్ళు చరిత్ర పైగలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి సోనియా గాంధీ గారిని సైతం ఢీకొట్టి జనాల ఆదరణ పొందినటువంటి వ్యక్తి అని చెప్పి ఎలివేషన్లు ఇచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి ఈరోజు దొంగ వచ్చి సంతకం పెట్టిపోతే ఆయన యొక్క పులి అనే మాటకు అర్థం ఏముంది?
కొత్తగా నామకరణం చేయాల్సి వస్తుంది.
అది ఇంకా తర్వాత వచ్చే పరిణామాల దృష్ట్యా ఏ నామకరణం చేస్తారనేది ప్రజలే ఆలోచన చేస్తారు.
సరే అండి, ఈ క్రమంలో కన్నా అక్కడే కన్నా బై ఎలక్షన్ దాపరిస్తే నేను ఒక మాట చెప్తాను, ఖచ్చితంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు. అంటే నేను చెప్పాను కదండి, సంవత్సరం సంవత్సరన్నర కాలం వ్యవధిలో కన్నా ఎలక్షన్ కన్నా వస్తే బై ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి గారు కన్నా అక్కడ గెలిస్తే ఆటోమేటిక్గా వైసీపీలో ఒక బూస్టప్ అంటూ వస్తుంది. తర్వాత అదే ప్రభావం స్థానిక ఎన్నికలపైన పడుతుందని నేనైతే చెప్తాను. దాని గురించి మీరేమంటారు?
అసలు మీరు చెప్పడమే పెద్ద తప్పుగా చెప్తున్నారు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలిస్తే దాని ప్రభావం అంతా రాష్ట్రం అంతా పడుతుంది. 75% దగ్గర దగ్గర 40 నుంచి 70 వేల ఓట్ల మధ్య ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం ఉన్న కంచుకోట అయినటువంటి 40 ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఆ కుటుంబము ఆ నియోజకవర్గంలో గెలవడం మీరు ఒక చరిత్రగా చెప్తున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే ఆయన అక్కడ గెలిస్తేనే అదొక చరిత్రగా చెప్పుకునేటువంటి నేటి పరిస్థితులు దాపురించాయి. ఎందుకంటే ఈరోజు పులివెందుల రూరల్ మండలం జెడ్పీటీసీ బై ఎలక్షన్లో ఎన్ని ఓట్లు వచ్చాయండి వైఎస్ఆర్సీపీ పార్టీకి?
అంతకు పదంతలు అంటే 630 చేంజ్.
648 ఓట్లు రావడం జరిగింది. అంటే డిపాజిట్లు కూడా రాలే. అనంతపూర్ జిల్లా నాయకులు, చిత్తూరు జిల్లా నాయకులు, కడప జిల్లా నాయకులు పులివెందులో మకాం వేసినప్పటికీ,
సోషల్ మీడియా బెట్టింగ్ స్టార్ లాంటి వారు కూడా దిగినారులేండి.
ఇన్ఫ్లుయెన్సర్లు దిగినప్పటికీ, ప్రచారం చేసినప్పటికీ, డబ్బు పంచినప్పటికీ ఏం జరిగింది అంటే ఈరోజు పులివెందుల ప్రజలు కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారు. కడప జిల్లా అంటే వైఎస్ అడ్డా కాదు. గతంలో తెలుగుదేశం పార్టీ జెండా కూడా ఇక్కడ రెపరెపలాడించారు. ఈరోజు పులివెందుల్లో కూడా ఒక జెడ్పీటీసీ రూపంలో ఒక జెండా పాతేంగి అని చెప్పి బీటెక్ రవి గారు చూపించారు. రాబోయే రోజుల్లో కూడా బీటెక్ రవి గారు సవాల్ చేస్తూ ఉన్నారు. అక్కడ రఘురామకృష్ణంరాజు గారు డిస్క్వాలిఫికేషన్ ఇవ్వాలి, డిస్క్వాలిఫై చేయాలి, ఇక్కడ బై ఎలక్షన్ జరగాలి, నేనేంటి ఏందో చంద్రబాబు నాయుడు గారికి చూపించాలి అని చెప్పేసి బీటెక్ రవి గారు కూడా తహతహలాడుతున్నటువంటి నేటి పరిస్థితులు మనమందరం చూస్తూనే ఉన్నాం.
గతంలో జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికలు కావచ్చు, లేకుంటే అంతకుముందు ఎవరైతే భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గెలిచారో అతను వ్యవహారం కావచ్చు, వాళ్ళు గెలిచినటువంటి తీరు ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి తనకు తాను ఓడిపోతున్నాడు అనే దానికి నిర్వచనంగా చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎప్పుడూ దూరం అయ్యారు. ఈరోజు అక్కడ పులివెందుల్లో ఉన్నది కేవలం అవినాష్ రెడ్డి గారి వర్గమే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి వర్గం ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఏకైక బలం దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి గారు. ఆయనే పోయారు, ఆయన ఒంటరి వారు అయ్యారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల ప్రజల మధ్య అగాధం ఏర్పడింది.
ఓకే,
ఈ అగాధాన్ని తనకు మలుచుకున్నటువంటి వ్యక్తి వైఎస్ అవినాష్ రెడ్డి గారు. ఏదో ఒక రోజు నన్ను జైలుకు పంపించే ప్రయత్నం, నన్ను బలిపశువుని చేయాలి అంటే ఈ వర్గాన్ని నా వైపు తిప్పుకుంటే అని చెప్పేసి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఓన్ చేసుకున్నారు క్యాడర్ని. ఈరోజు పరిస్థితి ఏముంది? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినా కూడా ఒక సమస్య మీద అది ఎక్కడికి వస్తుంది ఫైలు?
వైఎస్ అవినాష్ రెడ్డి గారి దగ్గరికి వస్తుంది. ఇంకా మళ్ళీ జగన్ రెడ్డితో మాకేం పని అని చెప్పేసి ఈరోజు పులివెందుల ప్రజలు అనుకుంటున్నారు. అందుకే కాబట్టే పులివెందుల రూరల్ మండలంలో ఓడించడం జరిగింది.
If in case మనం అనుకున్నట్లు అక్కడ ఏదైనా బై ఎలక్షన్ వస్తే అక్కడ షర్మిల గారి ఫ్యాక్టర్ కానీ లేదా వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఫ్యాక్టర్ కానీ అక్కడ ఏమైనా కనపడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంది, దాంట్లో డౌటే లేదు. గాంధారి శాపానికి ఆ దేవదేవుడే తలొంచాడు. ఈరోజు షర్మిలమ్మ గెలవకపోయి ఉండొచ్చు, కానీ ఒక శాపానికి బలైనటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం అభివర్ణించవచ్చు. ఈరోజు స్త్రీ శాపానికి ఆనాడు తెలంగాణలో పార్టీ పెట్టి వాన నీటిలో కూర్చున్నటువంటి షర్మిలమ్మ కన్నీటిని ఎవరు చూడలేకపోయారు. ఆ దేవుడు చూశాడు, కొంగు చాచి కడప జిల్లా ప్రజానికాన్ని మొత్తాన్ని ఓట్లు అడిగింది. దాని ఫలితంగానే తద్వారా 90,000 మెజారిటీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిది అదే పులివెందుల నియోజకవర్గంలో 60,000కు రావడం జరిగింది. అంటే 30,000 మందిని మార్చగలిగింది షర్మిలమ్మ అని అయితే మనం ఖచ్చితంగా చెప్పాలి.
ఓకే, ఫైనల్గా ఒక విషయం కన్క్లూడ్ చేయండి. ఇప్పుడు అక్కడ మీరు చెప్పే సమీకరణాలన్నీ జతయ్యి జోడయ్యి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఓడిపోతే వైసీపీ ఆంధ్ర రాష్ట్రం నుంచి భూస్థాపితం అయిపోతుంది, ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా కనపడదు అనే దాంట్లో నిజం ఉందంటారా?
ఖచ్చితంగా రాజకీయ భూస్థాపితమే, నో డౌట్ అట్టాలి.
ఓకే, అంటే వాళ్ళు
వైఎస్ కుటుంబం అనేది ఒక అధ్యాయం అనేది మనం భవిష్యత్తులో చెప్పుకుంటాం.
ఎస్, అంటే దీనికి పరిణామాలు ఏ విధంగా అంటే ఇప్పుడు టీడీపీ కావచ్చు లేదా ఈవెన్ ఎన్డీఏలోని ముఖ్య పార్టీ అయినటువంటి బీజేపీ కావచ్చు, ఈవెన్ కాంగ్రెస్ కావచ్చు, వీటన్నిటికీ సంస్థాగత నిర్మాణం ఉంది. కానీ వైసీపీ వరకు వాళ్ళు అనుకున్నట్టు కేవలం కుక్కను పెట్టినా గెలుస్తాం అనేది చెప్పి అంటే వాళ్ళ పోకటే దీనికి మూల కారణం అవ్వచ్చా?
చంద్రబాబు నాయుడు గారు అంటే పడని వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి అభివృద్ధి అంటే గిట్టని వాళ్ళు, లేకపోతే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ఉంటారో అంటే ఆయన పర్సనల్గా ఆయన చేసేటువంటి అభివృద్ధిని ఆయన స్థాయిని అందుకోనటువంటి వ్యక్తులు, లేకపోతే ఆయన పదే పదే ఏదైతే విషబీజాలు నాటినటువంటి వాడు వాళ్ళంతా ఇక్కడికి వచ్చి వాలారు తప్ప ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు అంటే కోపము కాదు, తెలుగుదేశం పార్టీ అంటే ఇష్టం లేకపోక కాదు. అది ఉంది కాబట్టి, తెలుగుదేశం పార్టీ అంటే ఉంది కాబట్టి ఈరోజు పులివెందుల రూరల్ మండలంలోనే చూసాం, సమస్తం వైసీపీ క్యాడరు డబ్బు ఏరులై పారినా కూడా ఏం జరిగింది చూశారుగా. సో డెఫినెట్గా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, వైఎస్ఆర్సీపీ పార్టీని రాజకీయంగా భూస్థాపితం చేస్తాము అని. ఇది నా మాట అయితే కాదు, నాలుగోసారి ముఖ్యమంత్రికి ఎన్నుకోబడినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మాట.
మొత్తం మీద ఎలక్షన్ ఒకటే మిగిలింది. ఒకవేళ ఏదైనా ఎలక్షన్ ఏదైనా వస్తే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఓడిపోతాడని చెప్పి పులివెందుల వాసి అయినటువంటి షణ్ముఖ్ గారు అయితే చెప్తున్నారు. ధన్యవాదాలండి.
నమస్తే అండి.